కొట్టబడిన వేళ నా గాయం కట్టినావే. ఆ, కొట్టబడిన వేళ నా గాయం కట్టినావే. బాధించిన స్వస్థపరచేది నీవే, బాధించిన స్వస్థపరచేది నీవే. నీకంటే నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా.
మేలు కొరకే అన్నీ జరిగించు యేసయ్యా, కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా.
నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా? నీవుంటే నాతో ఏ భయము లేదయ్యా.
ప్రభువు పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. సందేశం ఏమనగా, దేవుని అవయవములు, గాడ్స్ బాడీ పార్ట్స్. దేవుని యొక్క అవయవముల గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. దేవుని అవయవముల గురించి మనం ధ్యానించేటప్పుడు మనలో ఒక ప్రశ్న బయలుదేరవచ్చు. ఏమిటనగా, Does God has physical body? దేవునికి భౌతికమైన దేహం ఉన్నదా? ఎందుకంటే బైబిల్ ఏమని చెబుతున్నదంటే, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని చెప్తూ ఉన్నది. అంతేకాకుండా Bible says that God thinks, God speaks, God sees, God touches and God walks. Therefore Bible confirms that God has a physical body. అంతేకాకుండా ఇంకొక సత్యం ఏమని చెప్తూ ఉన్నదనక, మానవులందరూ దేవుని పోలికలోను దేవుని స్వరూపంలోను సృష్టించారు గనుక మనుషులకు శరీరమున్నది, అవయవములున్నాయి కనుక దేవాది దేవునికి కూడా శరీరము అవయవములున్నాయని చెప్పబడుచు ఉన్నది. ఇంకొక సత్యం ఏమనగా, గాడ్ is in Trinity. దేవుడు త్రియేక దేవుడై ఉన్నాడు కనుక తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ అయిన దేవుడుగా ఉన్నారు కనుక కుమారుడైన దేవుడు పరలోకము నుండి మానవ శరీరము దాల్చుకొని లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరములు ఈ లోకములో జీవించాడు గనుక ఆయన యొక్క శరీరములు, ఆయన యొక్క శరీరము, ఆయన యొక్క అవయవములు దేవుని అవయవములు అయి ఉన్నవి. కనుక దేవాది దేవునికి భౌతిక సినే దేహమున్నది కనుక దేవునికి అవయవములు ఉన్నాయని పరిశుద్ధ గ్రంథము ఈ దినమందు మనకు దృఢపరుచుతూ ఉన్నది. అయితే ఈ అవయవములు దేవుని యొక్క శరీరము లేక దేవుని యొక్క అవయవముల గురించి మనము ధ్యానించేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మూడు సత్యాలు మన మధ్యకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ మూడు సత్యాలు ఏమనగా, మొట్టమొదటిగా దేవుని యొక్క తల, గాడ్స్ హెడ్. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవయో వచనం మనం చదివినట్లయితే, అందుకు యేసు నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములు కలవు, కానీ మనుష్య కుమారునికి తలదాచుకొనుటకు కూడా స్థలము లేదని చెప్పాడు. ఒక శాస్త్రి యేసుక్రీస్తును వెంబడించాలని కోరాడు. యేసుక్రీస్తు వస్తానని చెప్పినప్పుడు యేసు యొక్క జవాబేమనగా యేసు యొక్క జవాబేమనగా నక్కలకు బొరియలున్నవి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నవి, కానీ మనుష్య కుమారునికి తల దాచుకొనుటకు కూడా స్థలము లేదని చెప్పాడు. ప్రపంచవ్యాప్తముగా ఈ దినమందు మనము పరిశీలించినట్లయితే మేమే దేవుళ్ళమని ప్రకటించుకున్న వారు దగ్గర దగ్గర మూడు లక్షల మంది ఉన్నారు. ఆరంభము నుండి మూడు లక్షల మంది. ఈ మూడు లక్షల మంది నక్కలకు నక్కలకు ఆకాశ పక్షులకు సాదృశ్యంగా ఉన్నది. ఎందుకంటే వారు మాయమాటలు చెప్తూ ఉన్నారు, వారు ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు, వారు వంచించుతూ ఉన్నారు. కనుక వారిని ఈ లోక ప్రజలు దేవుళ్ళని పూజిస్తూ ఉన్నారు కనుక వారిని వారి హృదయంలోనికి ఆహ్వానించి హృదయంలో భద్రపరుచుకుంటున్నారు కనుక నిజ దేవుడైన యేసుక్రీస్తుకు తలదాచుకొనుటకు కూడా స్థలము లేదని చెప్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు దైవత్వము యొక్క సర్వశరీరుడై లోకానికి వచ్చాడు. ఆయనను ఎవ్వరునూ చేర్చుకొనలేదు. ఆయన పరలోకం నుండి ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన జన్మ ఆశ్చర్యమయ్యున్నది, ఆయన జీవితం ఆశ్చర్యమై ఉన్నది, ఆయన మాటలు ఆశ్చర్యమై ఉన్నవి, ఆయన మరణము ఆశ్చర్యము, ఆయన తిరిగి లే లేచుట కూడా ఆశ్చర్యము. ఎవ్వరును యేసులాగా ఎవరును పుట్టలేదు, ఎవరును ఆయనలాగా మరణించి తిరిగి లేవలేదు. కనుక ఆయన దేవుడు, దేవుని కుమారుడని చెప్పబడ్డాడు. అయితే ఆ దేవాది దేవుని వదిలివేసి ఈ దినమందు అనేక మంది ప్రజలు సృష్టిని సృష్టికర్తను మర్చిపోయి సృష్టిని పూజిస్తూ ఉన్నారు.
జీవాధిపతిని వదిలివేసి నిర్జీవమైన శిలలను, శిల్పాలను పూజిస్తూ ఉన్నారు. పరలోకము నుండి ఈ లోకానికి దిగి వచ్చినటువంటి దేవుని కుమారుని వదిలివేసి విసర్జించి ఈ లోక బాబాలను, ఈ లోకంలో మేమే దేవుళ్ళమని ప్రకటించుకునే వారిని వారి హృదయంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నారు, వారిని పూజిస్తూ ఉన్నారు, వారి వెంట తిరుగుతూ ఉన్నారు. అందుచని యేసుక్రీస్తు వారు చెప్పారు, నక్కలకు బొరియలున్నవి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, కానీ మనుష్య కుమారునికి తలదాచుకున్నటకు కూడా స్థలము లేదని చెప్పాడు. యేసుక్రీస్తు వారు ఈ లోకములోనికి దేనికి వచ్చారు అని మనం ఆలోచించినప్పుడు, దేవుడే, దేవాది దేవుడే మానవ స్వరూపము ధరించి ఈ లోకానికి ఎందుకు వచ్చాడని మనం ఆలోచించినప్పుడు, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చదివినట్లయితే, వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగీని తొడిగించి ముళ్ళ కిరీటం అల్లి ఆయన తల మీద తలకు చుట్టి ఒక రెల్లు ఆయన చేతి కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళుని యూదుల రాజా నీకు శుభమని ఆయనను అహ అపహసించారు, ఎగతాళి చేశారంట. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, దేవాది దేవుడే సర్వ మానవ పాప పరిహారార్థం వారిని ఆ పాపము నుండి, శాపము నుండి, ఆ రోగము నుండి, శిక్ష నుండి విడిపించడానికి పరలోకము నుండి ఈ లోకానికి దిగి వచ్చారు. అయితే ఇప్పుడు ఆయనకు ముండ్ల కిరీటం ఎందుకు పెట్టారు? ఈ ముళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎందుకు ఆయన ముళ్ళ కిరీటం ధరించాల్సి వచ్చిందని మనం ఆలోచించినప్పుడు, ఆది యందు ఆదాము, ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేడవ వచనము చదివినట్లయితే, ఆదాము దేవునికి అవిధేయుడై తినవద్దన్న వృక్ష ఫలములను తిన్నాడు కనుక దేవుడు ఆదాముతో అంటున్నాడు, నీ నిమిత్తమై ఈ నేల శపించబడినది, అది ముండ్ల పొదలను ముండ్ల పొదలను గచ్చ పొదలను నీకు మొలిపించును అని చెప్పాడు. కనుక దేవుని యొక్క శాపము ఆదాము మీదకి వచ్చింది కనుక ఆదాము సంతానమైన అందరి మీద ఆ శాపం వస్తూనే ఉన్నది. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఆ యొక్క శాపము నుండి మానవ జాతిని విడిపించడానికి పరలోకము నుండి దేవాది దేవుని కుమారుడి లోకానికి వచ్చి ఆ ముండ్లను కిరీటముగా అల్లి ఆయన తల మీద పెట్టినప్పుడు ఆయన శరీరములో ఆయన తలలో నుండి అనేక గాయములు ఏర్పరచబడి రక్తము కళ్ళల్లోకి చెంపల్లోకి కారుచూ కారుచూ ఉన్నప్పుడు ఆ యొక్క మానవ జాతి మీద ఉన్నటువంటి ఆ శాపం తొలగించబడినది. ఎవరైతే యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నారో, ఎవరైతే ఆయనను తమ హృదయంలోనికి ఆహ్వానిస్తున్నారో వారందరి మీద ఉన్నటువంటి శాపము తొలగించబడినది. కనుక యేసు క్రీస్తు వారు ముండ్ల కిరీటము ధరించి మనకు శాప విమోచన ప్రసాదించాడు. రెండవదిగా దేవుని యొక్క చేతులు, గాడ్స్ హ్యాండ్స్. దేవుని యొక్క చేతుల గురించి మనం ఆలోచించినప్పుడు మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం రెండు మూడు వచనాలు మనం చదివినట్టయితే, ఇదిగో కుష్ఠరోగి కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయుమని చేయుమనెను. అందుకు ఆయన చేయి చాచి వానిని ముట్టి చేయి చాచి వానిని ముట్టి నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. Jesus put forth his hand, touched the leper and healed him. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, ఇక్కడ యేసుక్రీస్తు వారు నాకిష్టమే, శుద్ధుడు కమ్మని అతనిని బాగుపరిచాడు. ఆయన చేతులతో తాకి బాగుపరిచాడు. అంతేకాకుండా మరణించినటువంటి యాయిరు కుమార్తె చేయి పట్టుకుని చిన్నదాన పైకి లెమ్మనగా మరణించినటువంటి ఆ చిన్నది పైకి లేచి నడవసాగింది, ప్రాణం వచ్చి నడవసాగింది. అంతేకాకుండా చనిపోయిన విధవరాలి కుమారుడిని కుమారుని యొక్క చేయి పట్టుకుని చిన్నవాడా లెమ్మనగా వాడు లేచి మాట్లాడసాగాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఆయన చేతులతో అనేక మందిని తాకి అనేక మందిని స్వస్థపరిచాడు, అనేక మందిని ప్రాణాలతో పైకి లేపాడు. అయితే ఆయన చేతులు ఆయన చేతులతో చేతులలో ఏ చేతుల యొక్క మహా చేతులకు కలిగినటువంటి గాయములను గురించి మనము ధ్యానించినప్పుడు కీర్తనాకారుడు ఇరవై రెండు పదహారులో కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపుగూడి నన్ను ఆవరించి ఉన్నారు, వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. They pierced my hands and legs. ఇక్కడ కుక్కలు, రోమను సైనికులు, దుర్మార్గులు, యూదులందరూ వారందరూ చేరి యేసుక్రీస్తుని బంధించి ఆయన మీద అనేక ఆరోపణలు మోపి ఆయనను సిలువకు అప్పగించారు. సిలువకు అప్పగించినప్పుడు కుడి చేతిలో ఒక మేకు, ఎడమ చేతిలో ఒక మేకు దించినప్పుడు ఆయనను కలువరి సిలువలో నలిగి వేలాడాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, యేసుక్రీస్తు చేతులలో ఆయన మేకులు దించి దించుకొని ఆ కలువరి సిలువలో వ్రేలాడాడు. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? ఎందుకనగా మన పాపముల ద్వారా శాపం మన మీదకి వచ్చింది, రోగం మన శరీరంలో ప్రవేశించింది, శిక్షకు మనము పాత్రులయ్యాము. ఏమిటి శిక్ష? నరకానికి పోయి అక్కడ నిత్యము కాల్చబడే అగ్నిగుండానికి ఆహుతైపోవడం. అయితే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి మన మీదకి వస్తున్న శిక్ష ఆయన మీద వేసుకుని ఆయన కలువరి సిలువలో వ్రేలాడాడు కనుక ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు, ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించిన వారిని వారు ఆ పాపము నుండి, శాపము నుండి, ఆ శిక్ష నుండి విడుదల పొందే పొందేవారై ఉంటున్నారు. వారికి పాతాళ ద్వారాలు మూయబడి ఉన్నాయి, ఆ పరలోక ద్వారాలు తెరవబడి ఉన్నవి. కనుక యేసుక్రీస్తు వారు మనలను ఆ నిత్య మరణానికి ఆహుతి కాకుండా, ఆ నరకములో పడిపోకుండా పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్ళడానికి ఆయన చేతులలో మేకులు దించుకో దించడానికి అనుమతించాడు. కనుక ఎవరైతే ఆయనను సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారందరి మీదకు వస్తున్న శిక్షను ఆయన తొలగించాడు. మూడవదిగా దేవుని యొక్క పాదాలు, దేవుని పాదాలు, గాడ్స్ ఫీట్. లూకా సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం మనం చదివినట్లయితే, ఎనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి కన్నీళ్లతో ఆయన పాదములు తడిపి తన తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచి ఆయన పాదములు ముద్దు పెట్టుకొని అత్తరు వాటికి పూసెను. ఎవరండి ఈమె? బేతనీ గ్రామంలో పాపాత్మురాలనేటువంటి స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనానికి కూర్చున్నాడని వినగానే ఆమె పరుగులెడుతూ ఆ స్థలానికి వచ్చింది. ముందు నిలబడడానికి ధైర్యం లేక వెనక వైపు నిలబడి నిలబడగానే ఆమె పాపి అని గుర్తెరిగింది. పశ్చాత్తాపం ఆమెలో బయలుదేరింది కనుక ఆమె ఏడ్చుటకు మొదలుపెట్టింది. కన్నీటితో ఆయన పాదాలు తడిపింది. తన యొక్క కురులు, తన యొక్క వెంట్రుకలతో ఆ పాదాలు తుడిచింది. ఆ పాదాలను ముద్దు పెట్టుకున్నది. ఆ పాదాల మీద ఆమె ఎంతో కాలము దాచుకొని ఉన్నటువంటి అత్తరును ఆయన పాదాల మీద పోసింది. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడా, a great thing she has done here. A sinful woman, her actions speak volumes of her repented heart. ఆమె యొక్క పశ్చాత్తాప హృదయము ఏ విధముగా బయలుపరచదో పరచబడినదో పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడి ఉన్నది. అయితే బేతని గ్రామంలో ఇంకొక సంఘటన కూడా జరిగింది. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం మనం చదివినట్లయితే, అంతట మరియా యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడిపోయి అంటున్నది, ప్రభువా, నీవు ఇక్కడ ఉన్నట్టయితే నా సహోదరుడు చావడు అని చెప్పింది. ఎవరిమే? బేతనీ మరియా. బేతనీ మరియా మార్తలకు ఒక సహోదరుడు ఉన్నాడు. ఆయన పేరు లాజరు. ఆయన రోగి అయి ఉన్నాడు. ఆయనకి యేసుక్రీస్తు ఒక సమాచారం పంపారు, నీవు అమితముగా ప్రేమించుతున్నటువంటి లాజరు రోగి అయి ఉన్నాడు, వచ్చి బాగు చేయమని పంపారు. యేసుక్రీస్తు వారు ఒక దినము, రెండు దినములు, మూడు దినాలు కూడా రాలేదు. కనుక లాజరు చనిపోయాడు కనుక ఆయన్ని సమాధిలో పెట్టారు. నాలుగవ దినమందు యేసుక్రీస్తు వారు వస్తూ ఉన్నారు. ఎవరో మరియ దగ్గరకు వచ్చి చెప్పారు, యేసు వస్తూ ఉన్నాడని చెప్పగానే ఆమె లేచి పరుగులు త్వర త్వరగా పోయి ఆయన పాదముల మీద పడిపోయింది. ఇక్కడ పాదముల మీద పడుట అనగా ప్రార్థనా జీవితాన్ని చూపి సూచిస్తూ ఉన్నది. ఆమె ప్రార్థించగానే కన్నీరు విడిచాడంట యేసుక్రీస్తు వారు. మన వ్యక్తిగత జీవితాల్లో కూడా మనము ఆయన పాదముల మీద పడి ప్రార్థించినట్లయితే దేవాది దేవుని హృదయం కరిగిపోతూ ఉన్నది. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడే సత్యమేమనగా, ఆయన పాదములు ఆయన పాదముల యొద్ద పాపులు పరిశుద్ధులైపోతున్నారు, దుర్మార్గులు సన్మార్గులైపోతున్నారు, నరకానికి నడిచేవారు పరలోకం వైపు పయనిస్తూ ఉన్నారు. ఆయన పాదముల మీద పడిన పడిన వారు అనేకమైనటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు తిలకిస్తూ ఉన్నారు. మరణించిన లాజరుని తిరిగి లేపినటువంటి పాదాలు. లాజరు ఆయన సమాధి యొద్దకు పోయి లాజరు అనగానే అతడు ప్రాణంతో బయటకు వచ్చేసాడు. నా ప్రియ సహోదరి, నా ప్రేమైన సహోదరుడా, అయితే ఆయన పాదములకు జరిగిన సంగతి ఏమని సంఘ సంఘటన ఏమిటని మనం ఆలోచించినప్పుడు కీర్తనాకారుడు ఇరవై రెండు పదహారులో ఇంతకు ముందు చదివిన విధంగా, కుక్కలు నన్ను చుట్టుముట్టి ఉన్నవి, దుర్మార్గులు గుంపుగూడి నన్ను ఆవరించి ఉన్నారు, వారు నా చేతులను నా పాదములు కూడా నా పాదములను పొడిచి ఉన్నారని చెప్పాడు. రాయబడి ఉన్నది. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరుడు, ఆయనను సిలువకు అప్పగించినప్పుడు కుడి చేతిలో ఒక మేకును, ఎడమ చేతిలో మరి ఒక మేకును దించారు. అంతేకాకుండా రెండు కాళ్లను ఒకదాని మీద ఒకటి పెట్టి బలవంతమైన మేకును ఆయనకు దించారు. కనుక ఆయన కలువరి సిలువలో నలిగి వేలాడాడు. ఒక భక్తుడు అంటున్నాడు, నా పాపము బాప నరరూపివైనావా, పరలోకము నుండి లోకానికి దిగి వచ్చావా, నా శాపము బా మా బాప నలిగి వ్రేలాడితివా, నాకు చాలిన దేవుడవయ్యా, నా స్థానములో, ఎవరి స్థానములండి, నా స్థానములో నీవు అని ఆయన పలికాడు. నా ప్రియ సహోదరి, నా ప్రియమైన సహోదరు, యెషయా భక్తుడు ఏమని చెప్తున్నాడంటే యాభై మూడు ఐదు, మన అతిక్రమ క్రియములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష, మన మీదకి వచ్చుచున్న శిక్ష ఆయన మీద పడిపోయిందంట. కనుక ఆయన శిక్షను భరించాడు కనుక, మనకు విమోచన విడుదల కలిగించాడు కనుక, ఆయన కాళ్ళలో మేకులు దించబడినవి కనుక మన అందరము విడుదల పొందాము, ఆ శిక్ష నుండి విడుదల పొందాము కనుక మనకు పాతాళ ద్వారాలు మురిసివే మూసివేయబడ్డవి, ఆ పరలోక ద్వారాలు తెరవబడ్డవి. మనమందరము ఆ పరలోక పౌరులమైపోయాము. ఆ పరమ తండ్రికి కుమారులుగాను కుమార్తెలుగాను ముద్రించబడ్డాము. కనుక ఈ దినమందు పరిశుద్ధాత్మ దేవుడు ఈ మూడు సంఘటనలు మనతో మాట్లాడాడు. మొట్టమొదటిగా ఆయన యొక్క తలను గురించి. ఆయన తలను గురించి మాట్లాడేటప్పుడు నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ కానీ మనుష్య కుమారునికి తల దాచుకున్నట్టు దేవాది దేవుని కుమారునికి ఎవరునూ ఆయన అంగీకరించలేదు. అయితే ఆయన మన మీదకి వచ్చుకుస్తున్న శాపాన్ని తొలగించడానికి ముండ్ల కిరీటము ధరించాడు. రెండవదిగా ఆయన చేతులతో అనేక మందిని స్వస్థపరిచాడు, అనేక మంది ప్రాణాలతో పైకి లేపాడు. అటువంటి చేతులలో మేకులు దించారు. అంతేకాకుండా ఆయన పాదముల దగ్గర అనేక మంది రిపెంట్ అయ్యారు. ఆయన పాదముల మీద పడి తన చెల్ తన తమ్ముడిని బ్రతికించుకున్నది మరియా. ఆయన పాదముల యొద్ద అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు తిలకించాము. అయితే దేవాది దేవుని యొక్క పాదములకు కూడా మేకులు దించారు. ఎందుకో తెలుసా? మన మీదికి వచ్చుతున్న శిక్షను తొలగించడానికి. ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. దేవాది దేవుడు మన కొరకై ఈ లోకానికి వచ్చి ఆ కలువరి సిలువలో బలయ్యాడు కనుక మనమందరము పాతాళ లోకానికి పోకుండా పరలోక రాజ్యానికి వారసులమయ్యాం. ప్రభువా, ఈ యొక్క వాక్యాన్ని వినుచున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. వారికి ఆయుష్ను, ఆరోగ్యమును, బలమును, శక్తిని ప్రసాదించండి. మరి ముఖ్యముగా నీ రక్షణ భాగ్యం వారికి అనుగ్రహించండి. పాతాళ లోకానికి పోకుండా పరలోక రాజ్యానికి పోయేటువంటి శక్తిని, బలాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ఆ అర్హత వారికి ప్రసాదించమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.